మన ప్రభుత్వాలు చిన్న వాళ్లకు బీద వాళ్లకు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది కాదన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఇరవై ఏళ్ళ కింద కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేవాళ్ళం మనం. షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అది రాను రాను లక్ష పదహారుకు వచ్చేది. పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ మన పిల్లలపైన ఇంత బాకీలు తెచ్చి లక్షల కోట్లు బాకీలు తెచ్చి కనీసం పెళ్లి చేసుకున్న బీద వాళ్లకు ఏదైతే లక్ష వెయ్యి పదహారు ఇస్తామన్నారో అది కూడా ఇవ్వకుండా చేశారు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాతది ఇవ్వకుండా ఏం కాదు, ఆయన ఆయన చూసుకోవాలి కదా అంటాం. కానీ మనమందరం మీరందరూ చిన్నవాళ్ళం, అట్లా అంటే బాగుండదన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇప్పుడు మన బోధన్ మొత్తంలో ఐదు వందల చెక్కులు ఇస్తున్నాం. అంటే ఐదు కోట్లు నియర్లీ ఐదు ఏమో మిఠాయి మిఠాయి తెచ్చినామని మరి మాకు తెలియజేయాలి. చెక్ ఇచ్చిన వాళ్ళు ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అంటున్నాము. ఏదేమైనా చెక్కులు తీసుకోండి, దయచేసి మొగోళ్ళకి ఇవ్వకుండా మన ఇంటికి కానీ పిల్లల చదువుకు కానీ ఉపయోగించే విధంగా ఎవరైనా ఏమన్నా ఇబ్బంది పెడితే మొగోళ్ళు నాకు కానీ తహసీల్దార్కి ఫోన్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. పోయిన రోజులు పోయినాయి, మంచిగా ఉండాలి, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మనం బాగా మందికి భూములు లేవు, ఏదో ఒకటి నౌకరు చేసుకుంటే బతుకుతాం. కాబట్టి ఆ విధంగా మరి స్కూళ్ళు హెడ్ మాస్టర్స్ వాళ్ళు కూడా పిలిపించినాం. ఇప్పుడు మీరు కూడా అయినంత మట్టుకు గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. ఏమంటున్నాం? వంద డెబ్బై ఐదు అంటే మార్కులు బాగా వచ్చేటట్టు హెడ్ మాస్టర్లు నేను చూస్తాం. మీకు ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండు వేలు రెండు వేలు నలభై అంటే సంవత్సరంకు యాభై వేలు అయిపోతాయి. ఇక్కడ చదివిస్తే మంచిగా చెప్తే యాభై వేలు కూడా మిగులుతాయి. అవునా? అట్లా చేయండి. నేను ఈసారి హెడ్ మాస్టర్ సత్యంగా ఏమైనా.